డే 3 జర్నీ స్టార్ట్ అయ్యింది. ఆగ్రా వెళ్ళబోతున్నాం ఇక్కడ నుంచి. ఈ జర్నీ కూడా అద్భుతంగా జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సూపర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొన్ని రోడ్లు బాగుపోవడం వల్ల ఈ ఘాటీలో మాత్రం లారీ భయ్యాలు మాత్రం చాలా కష్టాలు ఉన్నాయి. చాలా లారీలు బ్రేక్ డౌన్లు. ఇవ్వండి, ఇలా తిరగబడిపోయింది చూసారా మొత్తం లారీ. ఇవ్వండి, మొత్తం టర్నింగ్ లో తిరగబడిపోయింది. ఎందుకు తిరగబడింది అంటే మామూలుగా అయితే దిగుతుంది. ఇవ్వండి, ఈ రోడ్డు మీద ఈ గాతలు ఉన్నాయి కదా, ఈ గోతులు. ఇవ్వండి, ఈ గోతుల వల్ల ఇవ్వండి ఎంతెంత ఉన్నాయి చూసారా, అందుకే తిరగబడిపోయింది. న్యాచురల్ గా అయితే తిరగబడదు. ఇలాంటి ఘాటీ సెక్షన్లో అయినా మంచి రోడ్లు వేయాలి, ఎందుకంటే అసలు మామూలుగా లారీలు ఎక్కడమే కష్టం. అలాంటిది ఇంత టర్నింగ్ లో అంతంత పెద్ద పెద్ద గాతలు ఉంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇదిగోండి, ఎదురుగా పెద్ద కొండ కనబడుతుంది. ఆ కొండ మీద అన్ని రాళ్ళు ఏదో పేర్చినట్టు ఉన్నాయి. ఇక్కడ ఏమైనా మైనింగ్ అయిందో లేకపోతే ఆటోమేటిక్గా ఈ కొండ ఎంతో తెలియదు, కానీ మొత్తం చూడండి ఎంత అలాగా పేర్చినట్టు, మొత్తం కొండంతా రాళ్ళు పేర్చినట్టే. కిందనేమో వరిచేలు, పైనేమో రాళ్ళు, అంతా రాతి కొండ, అన్ని ముక్క ముక్కలు ఉన్నాయి. నాకు తెలిసి ఇది మైనింగ్ కూడా కాదు ఇది. అంతా ఇటుపక్క కూడా ఇలా ఉన్నాయి రాళ్ళు. ఇగోండి, అంతే. ఇగోండి ఇక్కడ రాళ్ళు ఉన్నాయి. ఈ కొండే అంతా మొత్తం రాళ్ళతోనే వెరైటీగా ఉంది. ఎప్పుడు చూడలేదు నేను ఇలాగా. మీరెవరైనా చూసారేమో కామెంట్ చేయండి ఒకసారి. నేను రకరకాల కొండలు చూసాను కానీ ఇలా రాళ్ళు మొక్క మొక్కలు మొత్తం ఏదో మనిషి చిన్న పేర్చినట్టు ఉంది కొండ అంతా. ఇదిగోండి ఇక్కడ కూడా మంచి చెట్టు. ఇదిగోండి ఎదురుగా అవంతా కొండంతా అలాగే ఉందన్నమాట. అయితే ఇది మైనింగ్ ఏం కాదు, ఒరిజినల్గా అలాగే ఉంది కొండ, బై బిల్ట్ బై బర్త్ అలాగే.
ఇక్కడ మనం మధ్యప్రదేశ్లోకి ఎంట్రీ వచ్చాము, లోపలికి వచ్చామంటే ఇది మనం నాలుగో స్టేటు. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్, 2 ఒడిస్సా, 3 ఛత్తీస్గఢ్, ఇప్పుడు నాలుగో స్టేట్ మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇవన్నీ బోర్డు ఇక్కడ ఉంది. ఇవన్నీ ఇదంతా చెక్ పోస్ట్ అనమాట. మొత్తం ఆర్టీఓ చెక్ పోస్టులు ఉంటాయి కదా, ఆ చెక్ పోస్టు ఆ ఏరియా ఇది. ఇవన్నీ ఇదంతా కూడా ఆర్టీఓ అంటే లారీలు ఏమైనా వస్తే ఇక్కడ చెక్ చేస్తే కానీ బయటికి లోపలికి వదలరు అనమాట. అది ఇది జనరల్గా మన కారు కాబట్టి మనం డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం లోపలికి. ఇదిగోండి ఇక thank you board కూడా ఉంది. ఎంపీ బార్డరు వచ్చేసాం, ఎంపీలోకి ఎంటర్ అయిపోయాం అనమాట. ఇగో ఇక్కడ నుంచి ఇంకా పూర్తిగా ఇప్పుడు జర్నీ అంతా మనం మధ్యప్రదేశ్ చేయబోతున్నాం. కోతులు వచ్చేస్తున్నాయి, స్పీడ్గా రమ్మంటే ఇగో ఓ వచ్చేసాయి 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 మొత్తం. ఇగో ఈ పెద్ద కోతి ఉందా, ఇదే మమ్మల్ని టార్చర్ పెట్టింది. ఇందులో అరటిపళ్ళు తీద్దామని ముందుకెళ్తే ఇబ్బంది పెట్టింది. అవి వెనకాతలు ఉన్నాయి ఎన్ని కోతులు వస్తున్నాయో.
అవసరం లేదు. ఇగో ఎవరికి కావాలి అరటిపండు? ఇగో యాక్చువల్గా వేయకూడదు ఇలాగా, రోడ్ల మీద వేయడం వల్ల యాక్సిడెంట్లు అవుతాయి. ఇందాల నుంచి ఇగోండి ఈ పెద్ద కోతులు ఉన్నాయా, ఇట్లా చాలా డేంజర్. ఇంకో అరటిపండు ఏయ్. ఓయ్ నీకు బాధ ఉంది అంతే, రెండే ఉన్నాయి. ఓయ్ ఇంకోటేసి పర్లేదు. ఓకే సరే పదండి. Okay bye bye, see you. కోపమా? అట్లా మిగతా అట్లా కోపం ఉన్నట్టుంది ఇప్పుడు. Okay okay, very good very good, పద. జనరల్గా ఎక్కడికైనా అడవుల్లోకి వెళ్తే మాత్రం కోతులు చాలా కనబడతాయి, అది కామను. కానీ ఈ అడవుల్లో అంతా కూడాను మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లోని ఎక్కడ చూసినా కొండముచ్చులు ఉన్నాయి ఎక్కువ. విండో వేయడం కాదు, నేను చూస్తా లేదా బ్రదర్. ఇవే ఇందాక మనకు బాగా ఎంటర్టైన్మెంట్ చేసే. ఇక్కడ ఉంది కొండముచ్చు. దా ఇగో అరటిపండు తీసుకో, ఎంజాయ్. ఓయ్ నువ్వు కూడా వస్తున్నావు, ఉండు. ఏసీకి ఏసీకి ఇంకోటి ఈ ఫ్రెండ్లీగా ఉన్నాయి.
ఫ్రెండ్లీగా ఉన్నాయి ఇవి, వైల్డ్గా లేవు.
ఇంకోటి ఉండు, నీకు ఇస్తా ఉండు, ఆగు తీసుకో. ఓకే ఓకే, ఇంకోటి ఈ దీనికో దానికి. ఓకే మొహం మీద అవి కొట్టించుకుంటున్నాయి మూడు.
మొహమ్మ
ఓకే ఎంజాయ్.
షేరింగ్ చేసుకొని
షేరింగ్ చేసుకునే మూడు మూడు అలా కూర్చున్నాయి. ఇలా జర్నీ స్టార్ట్ చేసాము. నైట్ అవ్వబోతుంది అనమాట. మొత్తం అడవిలోంచి వెళ్తున్నాం మనం. అలా నైట్ వెళ్తూ వెళ్తూ ఉండగా మనకు ఒక పెద్ద స్పీడ్ బ్రేకర్లు వస్తాయి. అవి ఏంటంటే ఆవులు. ఇవి ఎక్కడైనా సరే ఏ స్టేట్లోకి వెళ్ళినా సరే, అంటే మెయిన్ మన ఆంధ్రాలో ఉండకపోవచ్చు, తెలంగాణ కానీ ఒడిస్సా, ఛత్తీస్గఢ్ ఇలా నార్త్ స్టేట్లు ఎక్కడికి వెళ్ళినా సరే నైట్ టైము ఆవులు ఉంటాయి. మనం ఎప్పుడైనా డ్రైవింగ్ చేసినప్పుడు జాగ్రత్తగా చూడాలి. యాక్చువల్లీ కొన్ని కొన్ని ఏరియాల్లోని మెల్లో కట్టారు రేడియం స్టిక్కర్లు, కానీ చాలా ఏరియాలు లేవు. ఇవి కొంచెం డేంజర్. ఎవరైనా నైట్ టైం జర్నీ చేసినప్పుడు ఇలా చూసుకోండి. ఇలాగ నైట్ అంతా జర్నీ చేస్తూ ఇలాగా మనకు చిత్రకూట్ వచ్చింది. ఇదే చిత్రకూటు. కానీ ఇక్కడ ఆగలేదు, ఎందుకంటే సిటీలో అంతా వర్క్ జరుగుతుంది. సిటీ బయట ఆగుదాం అనుకున్నాము, కానీ ఏం జరిగిందంటే సిటీ బయటకు వెళ్ళిన తర్వాత టప్మని హోటల్ పోయాయి. సరే ఇంకొంచెం ముందునే ఏముంటాయని అలాగలా ఒక 20-30 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత ఇంకా అర్థమైంది ఇంకా ఉండిపోయింది చిత్రకూట అని. సర్లే ఎందుకు బయటకు వెళ్దామని అలా ముందుకు వస్తే ఒక 50 కిలోమీటర్స్ వస్తే ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది. ఇక్కడ నుంచి డైరెక్ట్ ఆగ్రా వరకు సూపర్ ఎక్స్ప్రెస్ హైవే ఇది. కంటిన్యూ వెళ్ళిపోదాం. ఇంకా డిసైడ్ అయిపోయాం అనమాట, మార్నింగ్ వరకు కంటిన్యూ జర్నీ చేసేద్దామని, ఎక్కడ ఆగకుండా. హైవే మాత్రం అద్భుతంగా ఉంది. నైట్ టైం కొంచెం విజువల్. మనం ఇప్పుడు ఆగ్రా వచ్చాము. నైట్ అంతా ఫుల్ జర్నీ, ఎక్కడ నాన్ స్టాప్, ఎక్కడ కూడా ఆపలేదు. నైట్ డిన్నర్ కూడా చేయలేదు అన్నమాట. ఇదిగోండి ఎదురుగా GMB అని 5000 రివ్యూస్ ఉన్నాయి, ఇక్కడ ఫేమస్. ఇక్కడికి టిఫిన్ చేయడానికి వచ్చాం. ఇదిగోండి ఇక్కడ మిరపకాయలు, కచోడి, కర్రీ, రైతా.
రాత్రి ఈ పాపే శుభ్రంగా పడుకుంది. ఈ డ్రైవింగ్ చేశాడు, నేను డ్రైవింగ్ చేశాను.
ఆడికన్నా ఎక్కువసేపు నేనే లేసున్నాను.
కాకపోతే ఉదయాన్నే టిఫిన్ చేయాలి కాబట్టి వచ్చే ఇక్కడికి. ఇదేమో కచోరీ, ఇవన్నీ ఇది బేడా బేడా బేడాయ్ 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 అట.
బేడాయి బజ్జి, బేడాయి.
ఇంకోటి ఏంటంటే పూరి కావాలి, బేడాయ్ పూరి chef
Puri. Yes, this is kachori आलू की है, दाल की, जलेबी है, इसमें रायता है, कद्दू की सब्जी है।
దాల్ సూపర్. ఆయన చెప్పారు చెఫ్ ఈయన. ఓకే, ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. ఎవరు చెప్తారు ముందు? చందన. ఇగో ఇలా ఉంది, లోపల ఫిల్లింగ్ ఉంది, మినపప్పు ఫిల్లింగ్ వస్తుంది కదా, పొటాటో వస్తుంది అట దాని లోపల, లెంటిల్స్ అండ్ పొటాటో. బాగుంది. పన్నీర్ కర్రీ బాగుందా? సూపర్ ఉందా? వేడి వచ్చేసింది. పూరి బాజీ, పూరి మన spicy,
Little spice, more spice.
More spicy puri. నేను చెప్తాను ఎలా ఉందో, నాకు పూరి ఇష్టం కాబట్టి. అన్నీ అదిరిపోయాయి కదా. 2 రోజుల్లోనే హైయెస్ట్ క్వాలిటీ టిఫిన్ ఇదే. అద్భుతంగా ఉంది, సూపర్ ఉంది. 5000 రివ్యూస్ ఉన్నాయని వచ్చాము, చాలా బాగుంది. ఉదయాన్నే లస్సీ తాగుతున్నావా? ఎలా ఉంది చెప్తావా? తాగుతారు ఎవరైనా ఉదయాన్నే లస్సీ తాగుతారా? నువ్వు తాగుతావా? నేను అన్నిటికంట ఈ మిరపకాయ సూపర్ ఉందన్నమాట. కారం లేదు, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంది. ఇంకా మళ్ళీ మేము పూరీలు తెప్పించాము, మరి రెండు రెండు అయిపోయిందా? లస్సీ మాత్రం తాగుతున్నాం, ఇంకా ఉందా లస్సీ?
ఇప్పుడు నేను
ఓకే, ఏం చేస్తున్నావు ఇప్పుడు?
జిలేబీ లస్సీలో ముంచుకొని తింటున్నాను.
జిలేబీ లస్సీలు ఎవరికి తింటారా అలాగా?
నేను
నువ్వు తింటావా? చి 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 చి. వా, ఏమో బాగుంటుందేమో, తిను. జిలేబీ లోపల పడిపోయింది.
బాగుంది.
బాగుందా? ఇప్పుడే టిఫిన్ చేసాము, కాకపోతే కార్ చాలా వరస్ట్ తయారైంది. ఇవన్నీ మెట్రో ఇప్పుడు అనుకోని మాట్లాడుతున్నాం, అలా మెట్రో వచ్చేసింది. కొత్తగా ఇంకా స్టార్ట్ చేసే ట్రయల్ రన్ అవుతుంది అనమాట, ఇంకా స్టార్ట్ అవ్వలేదు మెట్రో, ఆగ్రాలో మెట్రో. అయితే మనం కార్ వాష్కి వెళ్తున్నాం. కార్ కూడా చూపిస్తా, చాలా దారుణంగా తయారైంది. ఇవ్వండి శివాజీ మహారాజ్ విగ్రహం మంచి సెంటర్లోని.
ఇంకా metro మొత్తం చాలా లైన్స్ వేసారు, 2 Lines ఉన్నాయన్నమాట.
Slight right onto Agra, Bar Road, Fatehabad Road.
అటు ఒక లైన్ ఉంది, మన పైన ఒక లైన్ ఉన్నాయి, 2 ఉన్నాయి మెట్రో లైన్. ట్రయల్ రన్ చేస్తున్నారు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
Continue on Agra.
కానీ ఇది ఫతే రోడ్ అని మెట్రో స్టేషను, ఇక్కడ ఒక స్టేషన్ నిర్మించారు. కాకపోతే మన హైదరాబాద్ మెట్రో అంత స్టైలిష్గా అందంగా అయితే లేదు, కాకపోతే బాగుంది. మెట్రో is metro, స్పీడ్గా వెళ్ళిపోవడానికి అంతే. ఇక్కడ ట్రాఫిక్ కూడా పెద్దగా ఏం లేదు, ట్రాఫిక్ కూడా తక్కువ ఉంది ఇక్కడ ఆగ్రాలో. పెద్దగా ట్రాఫిక్ అంటే మెయిన్ మెయిన్ ఏరియాలో ఉంటుంది, మెయిన్ రోడ్లో చాలా తక్కువ. అండ్ కార్ సర్వీస్ సెంటర్ దగ్గరికి వచ్చాం. ఇంకా ముందుకు వెళ్దాం, ఇంకా ముందుకి ఒక 100 మీటర్స్ రైట్ సైడ్. మా కారుని చూసి చాలా ఆశ్చర్యపోతాడు, కడగడానికి భయపడతాడేమో. చాలా చాలా దారుణంగా తయారైందన్నమాట.
Make a U-turn, then your destination will be on the left.
పురుగులు, blood, పురుగులు కొట్టేసి అద్దాల మీద ఇగోండి ఇవన్నీ కూడా. అది కొంచెం ఇదిగోండి ఎంత దారుణంగా తయారైంది కారు మొత్తం. ఆగ్రా వచ్చేసరికి బ్యాక్ ఏం కనబడట్లే, డార్క్ డార్క్ అంత, నెంబర్ ప్లేట్ కూడా కనబడట్లేదు. రాత్రంతా వర్షం పడింది, దాని మీద ఇగో తయారైంది. ఇగో నేను పోతులు ఎక్కినాయి ఇవి మరకలు. ఇగో టైర్లు కూడా చూడండి ఎంత దారుణంగా ఉన్నాయి. ఇగో మొత్తం అన్ని పురుగులు కొట్టే మొత్తం ఫ్రంట్ అంతా. చూద్దాం క్లీనింగ్ చేసిన తర్వాత ఎలా చేస్తారు ఇక్కడ. ఇదిగోండి కార్ వాష్ చేస్తున్నారు, కొడుతున్నాడు అంతా మట్టి. కానీ కార్ వాష్ అయిపోయింది, నీట్గా తయారైంది. ఇంకా నెక్స్ట్ హోటల్ రూమ్కి వెళ్ళడమే. యాక్చువల్గా ఉదయాన్నే మేము వచ్చేసాము 8 o'clockకే, కానీ హోటల్ 1 o'clock check in అనమాట. అందుగురించే టిఫిన్ చేసి ఇప్పుడు కార్ వాష్కి ఇచ్చాము. టైం కూడా ఇప్పుడు 10 అవుతుంది. వెళ్ళి హోటల్లోనే రిక్వెస్ట్ చేసుకోవాలి, ఇస్తాడో ఇడో చూడాలి. మ్యాక్సిమం ఇచ్చేయచ్చు, చూద్దాం. ఇక్కడ అన్నీ ఎక్కడైనా సరే ప్రతి సర్కిల్లో ఛత్రపతి మహారాజువి విగ్రహాలు అయితే పెట్టారు.
पार्किंग हो रहा है सामने ताजमहल का, अंदर गाड़ी नहीं आता।
అచ్చా అచ్చా
पार्किंग से कोई गाइड वगैरह मिले ना, गाइड का कोई जरूरत नहीं है।
అచ్చా, ఓకే. అది హోటల్కి అనుకుంటున్నాడు అతను, ఇంకా తాజ్కి వెళ్తున్నాను అనుకుంటున్నాడు. కాకపోతే హోటల్కి ఎవరిని గైడ్ తీసుకోవద్దు అలాగే అడుగుతుంటారు, ఏం ఉండదు అక్కడ అని ఆటో అబ్బాయి ఆపి చెప్తున్నాడు మనకి. ఏపీ బండి చూసి ఇదిగోండి, ఇదే లోపలికి వెళ్ళిపోతే మన రైట్కి వెళ్ళాలి.
In 150 meters, slight left onto Mian Nazir Road.
ఇలా లోపలికి వెళ్తే తాజ్మహల్ అన్నమాట ఈ సైడు. ఇప్పుడు మన హోటల్ ఈ సైడ్ ఉంది. ఇవ్వండి తాజ్మహల్ మెట్రో స్టేషన్, కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన మెట్రో స్టేషన్. ఇక్కడ టెర్మినల్ ఉంది.
బిజీ బిజీ ఇక్కడ నుంచి తాజ్మహల్ 500 మీటర్స్. మేము కూడాను హోటల్ తాజ్మహల్ దగ్గరలోనే తీసుకున్నాం. 500-600 మీటర్స్ దూరంలోనే ఉంది హోటల్. ఇదిగోండి మన హోటల్ దగ్గరికి వచ్చేసాము. ఇవన్నీ రైట్ సైడ్ కనబడుతుంది కదా హోటల్.
कहाँ जाना है आपको सर?
హోటల్
ताजमहल जाना है सर, ताजमहल सामने।
సరే,
And I am a working here official guide. If you need so you can contact me.
okay Okay thank you. అదే ఇదే రైట్ సైడ్ ఉన్నది హోటల్ మంది, వెకేషన్ విల్లా అని ఉంది కదా. ఇదిగోండి ఇదే మన హోటల్. లెఫ్ట్ సైడ్ పెట్టేసి ఇవ్వండి. మా కార్లో కాబట్టి ఇంత లగేజ్ వచ్చింది. వీళ్ళకి ముగ్గురికి, ఈ ముగ్గురు ఒక్కొక్కరికి ఒక బ్యాగ్ అనమాట. ఇది నా బ్యాగ్. ఇక్కడ మా కార్ పార్కింగ్ చేసాం. ఇక ఎదురుగా కనబడుతుంది కదా ఆ బిల్డింగ్ వెనకాతలే తాజ్ అనమాట, తాజ్ మహల్. ఈ అమ్మాయి రిసెప్షనిస్ట్ బాగా నవ్వుతుంది. సరే, hello,
So this is your IDs.
okay, thank you.
You give me only 20 and 30 minutes, I will get you your room, okay?
Okay, hotel room clean అవుతుందట. ఎర్లీగా వచ్చేసాము, ఒంటి గంట అయితే ఇప్పుడు 10 అయ్యింది కాబట్టి ఒక 20 minutes wait చేయమంటుంది, ఇంకా క్లీనింగ్ అవుతుందని. మంచి హోటలే, ఎందుకంటే ఏమి చెప్పలేదు, చాలా హోటల్స్తోనే ఆగమంటారు ఒంటి గంట వరకు. అసలు లేదు. ఇదిగోండి ఇదే తాజ్ ఎంట్రన్స్. ఇదిగోండి ఇక్కడి నుంచే తాజ్లోకి వెళ్తాం. అదే నైట్ అంతా జర్నీ చేసి వచ్చాం కాబట్టి ఇప్పుడు ఒక 2-3 అవర్స్ పడుకుని, అందరూ ఎండలో వెళ్ళకూడదు తాజ్కి, ఎప్పుడు ఈవినింగ్ టైం వెళ్తే బాగుంటుంది. ఈవినింగ్ వెళ్దామా? ఇప్పుడు వెళ్దాం, ఈవినింగ్ వెళ్తాం.
Evening వెళ్దాం.
ఇవన్నీ షాపులు ఉన్నాయి ఇక్కడ, నేను మొత్తం అన్నీ కూడా హ్యాండీక్రాఫ్ట్స్, స్వెట్ షాపులు ఇవన్నీ. बहुत अच्छा रूम दिखा है।
Thank you so much. And this is your room, sir. 24 hot water room service, free Wi-Fi. Here we have a 2 water bottle, 2 glasses, 2 cup, and steam tea makers, and also electrical kettle. And this side we have an intercom. Written is the reception phone number, restaurant phone number, Wi-Fi username, and Wi-Fi password. This is a menu for your restaurant. If you order any food, any drink, sorry, your room, so it is possible. This is your TV remote. This is a smart TV. You search YouTube, you flex everything. And this is your AC remote. This is a small fridge for your room. And this side your bathroom, sir.
Okay okay
So all toilet is from here your room, and boiler on for this switch, hair dry from here your room. Okay.
okay, thank you, thank you.
Thank you so much, sir.
అమ్మాయి బాగా చెప్పింది కదా, బాగా చెప్పింది, కొంచెం బాగుంది, అందుకే చెప్పించాను అమ్మాయితో కూడాను. కొద్ది కలర్ఫుల్గా ఉంటుంది కదా మన వీడియో కూడా, అందుకే చెప్పించాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం రాత్రంతా డ్రైవింగ్లో ఉన్నాం, రెస్ట్లెస్ అందరం నేను, కాబట్టి మేము అందరం కూడా పడుకొని ఒక 3-4 అవర్స్ పడుకొని అప్పుడు తాజ్మహల్కి వెళ్దాం అనుకుంటున్నాం. మొత్తం వీడియోని చూసారు కాబట్టి ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎవరైనా ట్రావెల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది షేర్ చేయండి వీడియోని. నెక్స్ట్ వీడియో కూడా తాజ్మహల్ కూడా చాలా బాగుండబోతుంది.